Audio Jungle.
A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ఎస్సీల ఉపవర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు హర్షం వ్యక్తం చేసిన బొద్దవరం మాదిగ సోదరులు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం బొద్దవరం గ్రామానికి చెందిన మాదిగ దండోరా సంఘ సభ్యులు ఎస్సీల ఉపవర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతించారు. మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి గత ముప్పై ఏళ్లుగా మంద కృష్ణ మాదిగ సుదీర్ఘ పోరాటం చేశారని, ప్రధాని నరేంద్ర మోడీ చొరవ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేంద్ర పెద్దలను ఒప్పించి ఎంఆర్పీఎస్ బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ మద్దతు తెలుపుతూ త్వరలో మీకు తీపి కబురు అందిస్తాను ప్రకటించిన ప్రధానమంత్రి వర్యులకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చట్టసభల్లో చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన చట్టం వల్ల తీర్పుకు మరింత బలాన్ని ఇచ్చిందని పోరాటాల్లో అమరులు ఉద్యమకారులను అంకితమిస్తూ బొద్దవరం మాదిగ సోదరులు స్వాగతించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తమ్ముండ్రు సత్యనారాయణ, ఇండుగుపల్లి సత్యనారాయణ, గడ్డం బాలయ్య, ఆరుగుల కరుణాకర్, అయినవిల్లి పెద్దాపురం, ఆరుగుల నానిబాబు, నందిక దేవత, ఆరుగుల రామసత్యనారాయణ, జల్లు నూకరాజు, అయినవిల్లి నాగు తదితరులు పాల్గొన్నారు.
చూడాలా.
అబ్బాయి దూరంగా ఉండండి, ఈ ఫోటో రావాలా?
పేపర్లో పేపర్ రావాలి మరి. పేపర్ వేసి వచ్చేయడమే.
అలా వేసాడు అంతే, వేసేయ్
అయ్యా డప్పులతో ఆ ఫోటో పెట్టండి పేపర్లోనే, పెడితే అందరూ ఉన్నారు కదా అందులో.
అంతే. ఒరే వీడియో తీస్తాడు, ఫోటో కాదు.
బాంబులు సత్యాన్ని బాంబులు.
ఓకే ఓకే.
కూడా నిలబడండి.
మొదటగా దేశం మొత్తం కూడా చాలా సంతోషించే విషయం ఏంటంటే, అణగగారిపోయిన ఎస్సీ కులస్తులలో మాదిగ జాతి అనేది చాలా అణగ తొక్కబడింది. ఎందుకంటే ఎంత చదువుకున్నా సరే ఉద్యోగాల విషయంలో ఒక వర్గీకరణ లేక చాలామంది ఇంకా నిరుద్యోగులుగా మిగిలిపోయారు. అటువంటి నిరుద్యోగత్వాన్ని పాలదోలడానికి మంద కృష్ణ గారు చేసిన అప్పు అంటే ఆ కృషి, పట్టుదల, లేకపోతే ఇది సాధించే వరకు ఆయన పడిన తపన చాలా విలువ కట్టలేనిది, అమూల్యమైనది అనమాట. ఈ రోజు అది ఎప్పుడైతే కట్టారో, అంటే ఎప్పుడైతే మనకి రిజర్వేషన్ వచ్చిందో, ఈ రోజు ఎవరైతే మాదిగ జాతిలో ఉత్తమంగా చదువుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగాలు చేయగలరు. ఎందుకంటే ఒకప్పుడు ఎస్సీ అంటే మాల సహోదరులకే ఇచ్చేవారు, ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ అంతే. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అయ్యిందో, డి అనగానే మాదిగ, ఖచ్చితంగా మాదిగ ఉపకులాలకే ఇవ్వాలి. కాబట్టి ఈ విధంగా ఈ రిజర్వేషన్ అనేది రావడం అనేది మేము చాలా హర్షించదగ్గ విషయము. దీనికి మేము అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పటి నుంచైనా సరే మా జాతి, మా మాదిగ జాతి ఎదుగుదలకు ఈ రిజర్వేషన్ చాలా ముఖ్యమైనదిగా భావిస్తూ మేము ఎదుగుదలకు మా జాతిని మేము అభివృద్ధి చేసుకోవడానికి మంద కృష్ణ గారు చూపిన ఈ మార్గానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
సమరయోధులు మంద కృష్ణ మాదిగ మేము ఎన్నో ఉద్యమాలు చేసాం. కాబట్టి మా ఊరు కూడా ఐదారు సార్లు ఆయన వచ్చారు. ఇక్కడ మంచి కార్యక్రమం కూడా చేసాం. కాబట్టి బుధవారంలోనే ఘన విజయాన్ని సాధించిన విషయం ఏంటంటే కన్వీనర్నే కానీ పేషెంట్ అవని అన్ని మమ్మల్ని ఇక్కడ ప్రోత్సహించారు మాది దండోరు తరపున. కాబట్టి ఈరోజు మంద కృష్ణ గారు ఎంతో మాదిలకి ఎస్సీ వర్గీకరణ తెచ్చి మాకు పెట్టినందుకు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కృషితోనే ఇదంతా జరిగింది. ఈ రోజు కూడా ఆయన వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆయన కృషితో ఇదంతా జరిగిందని ప్రజలకు అందరూ కూడా చెప్పుకుంటున్నారు. మాకు ఈ మాది కులస్తులకు అందరికీ ఇంత ఘన విజయం సాధించినందుకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ మంత్రులకి అవనివ్వండి, తర్వాత రాజకీయ నాయకులు అవనివ్వండి, తర్వాత మా కులస్తులు కానివ్వండి, మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు చేసుకుంటూ తెలుపుకుంటున్నాం.
కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో మన మంద కృష్ణ మాదిగ గారికి ఎంతో ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఉన్న ప్రతి ఒక్కరికి, చిన్నలకి పెద్దలకి అందరూ కూడా నా యొక్క నమస్కారం. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాలు బట్టి మన మంద కృష్ణ గారు పోరాడుతున్నారు. ఆ టైంలో కూడా ఎంతో కృషి చేశారు, అయినా సరే ఆ టైంలో కూడా అవ్వలేదు. కాబట్టి ఈసారి మనకు కంపల్సరిగా చంద్రబాబు నాయుడు గారు అమూల హయాంలో వచ్చింది కాబట్టి పోయిన పోయిన టైంలో కనీసం మనకి ఇటువంటి కూడా చాలా ఇబ్బందులు పడ్డాము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ లేక మనకి ఏమి అమలు లేవు. కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి చాలా అనుకూలంగా ఉంటది. ప్రతి విషయం కూడా మనం చాలా చక్కగా ఉంటది. కాబట్టి మనం చెప్పుకోదగ్గ ఏంటంటే మనకి రిజర్వ్ రిజర్వేషన్ తేవడం మన మంద కృష్ణ మాదిగ గారికి ఎంతో మనం రుణపడి ఉండాలా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలు అంటే మన కోసం కాదు పోరాడేది, రేపటి తరం కోసం పోరాడే పోరాడేది. మనం కూడా అలాగే పిల్లల కోసం కృషి చేయాలని, పిల్లలు బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాం.
మండలం బొద్దవరం గ్రామంలో చాలా విలువైన రోజు.
అయితే ఇప్పుడు పడుతున్నారు
ఎందుకంటే మన మంద కృష్ణ మాదిగ గారు కృషి ఫలించిన రోజు. ముప్పై ఏళ్ళుగా అతను పోరాడుతూనే ఉన్నాడు. రెండు వేల నాలుగులో ఒక తీర్పు ఒక వీరయ్య గారని సుప్రీంకోర్టుకి ఇచ్చారు. ఆయన ఆయన వేసిన పిటిషన్ రెండు వేల నాలుగులో కొట్టుపాడేశారు. కొట్టుపాడేస్తే మొన్న రెండు వేల ఇరవై మూడు పదకొండు నెల పదకొండు తారీఖున తెలంగాణలో మాదిగల బహిరంగ సభ పెట్టారు. ఆ జరిగితే ఆ సభకి ప్రధాని మోదీ గారు వచ్చారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు వీళ్ళంతా కృషి చేశారు అక్కడ. అయితే ఆ రోజు ప్రధాని గారు మాట ఇచ్చారు మా ఎవరికి, మంద కృష్ణ మాదిగ గారికి, నేను ఎస్సీ వర్గీకరణ నీకు హామీ ఇస్తున్నాను, త్వరలో నీకు శుభవార్త వస్తుంది అని మాట ఇచ్చారు. అలా మాట ఇస్తే ఆ మాట ప్రకారంగానే ఈరోజు సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనం, ఆ ధర్మాసనం అంటే ఉన్నత న్యాయస్థానం, న్యాయస్థానంలో ఇటువంటి తీర్పు ఎప్పుడూ రాలేదు. కాకపోతే అందులో ఒక ఒక జడ్జి మాత్రం లేడీ ఈ వర్గీకరణ ఎదిరించింది. వర్గీకరణ చేయకూడదండి, ఉన్న కులం నష్టపోతారు అని ఆవిడ మా మౌనం ఉండిపోయింది. అయితే ఈ ఉన్న ఆరుగురు జడ్జిలు ఏకతాటి మీద వచ్చి వర్గీకరణ ఆగే పని లేదు, రాష్ట్రాలకి ఆమె చెప్పేద్దాం అని సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్పు ఇచ్చిందో మరి మంద కృష్ణ గారు అతని ఆవేదన ఆవేశం అంతా ఎంత ఎంత కాదు, కానీ ముప్పై ఏళ్ళు కళ ఫలించింది. ఈ ఫలించినందుకు మన మాది కులస్తులకి ఎంతో మేలుది, ఉన్న ముందు తరాల వారికి మనకి ఇది శుభపరిణామం. కాబట్టి.